Praise the lord. ఆత్మీయ అనుభవ పలుకులు. ఇతరుల గురించి మనకేదన్నా చెడు తెలిసినప్పుడు దానిని ప్రచారం చేయకుండా ఒక క్రైస్తవుడుగా ప్రార్థన చేయాలి. అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇతరుల గురించి ఏదైనా ఒక చెడు తెలిస్తే దాన్ని ప్రచారం చేయకుండా వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అది క్రైస్తవుడి లక్షణం. చాలామంది దాన్ని ప్రచారం చేసి వాళ్ళని అవమానపాలు చేస్తారు. అలా చేయకూడదు. యోసేపు నీతిమంతుడై ఉండి మరియాను అవమానపరచనొల్లక రహస్యముగా ఈ ఆత్మీయ భక్తి నీతిలోనికి నడిపిస్తారు. మరొక మాట, ప్రార్థన ఒక వ్యాయామం లాంటిది. ప్రార్థన అంటే ఒక ఎక్సర్సైజ్ లాంటిది. రోజు మనం వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి అది దారితీస్తుంది, చక్కని ఆరోగ్యం ఉంటుంది. అలాగే మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తే మన ఆత్మీయ ఆరోగ్యం బలపడుతుంది. అంతరంగ పురుషుడు శక్తితో బలముతో ఉంటాడు. మనము చాలా ఆత్మీయ గట్టితనం, ఆత్మీయ అభివృద్ధిలో ఉంటాం. Praise the lord.